ధర్మాన్ని రక్షించడం, ధర్మాన్ని పొందడం, దాని ద్వారా తిరిగి మనం రక్షించబడడం అన్నది ఏ కొంతమంది బాధ్యతో కాదు బంధువులారా, మిత్రులారా, ఇది మన అందరి బాధ్యత కూడా. దీనికోసము మీరు కత్తులు కటార్లు పట్టుకుని రోడ్ల మీదకి వెళ్ళి వాళ్ళని లేకపోతే వీళ్ళని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఏదో చేసేయాలి, ఏవేవో అడ్డమైన మాటలు అనేసేయాలి, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడాలని అవసరం ఏమీ లేదు. మీరు సరిగ్గా మీ ధర్మాన్ని పాటించండి. ధర్మాన్ని పాటించడం కూడా పెద్ద విషయమేం కాదు. వారంలో వీలైతే ప్రతిరోజు గుడికి వెళ్ళండి. మీకు దగ్గరగా ఉంటే శివాలయము, లేకపోతే వైష్ణవాలయము, లేకపోతే శక్తి ఆలయము, లేకపోతే మీకు సంబంధించిన ఏదైనా ఒక గ్రామదేవత ఆలయము ఏదున్నా సరే వెళ్ళి తప్పకుండా సందర్శించండి, దర్శించండి, బొట్టు పెట్టుకోండి, దండం పెట్టుకోండి, కాసేపు గుళ్ళో కూర్చుని రండి, లేదా వారానికి ఒకసారి వెళ్ళండి, తప్పకుండా ఆలయ దర్శనం చెయ్యండి. అమ్మాయిలకు మహిళలకు మాత్రమే కాదు కట్టుబొట్టు సరిగ్గా ఉండేది, అబ్బాయిలకు లేదా పురుషులకు కూడా అంతే ముఖ్యము, అంతే అవసరం కూడా. మనం పద్ధతిగా ఉంటే ఖచ్చితంగా మన ఆలోచన సక్రమంగా అవుతుంది. మెయిన్ మనం చేయవలసింది దైవ సందర్శన, దేవాలయ సందర్శన. ఇక్కడే మొదటి మెట్టు పడ్డట్టు. శుభం భూయాత్.